ఎంతో రుచిగా ఎంతో యమ్మీగా ఉండేటువంటి పొట్లకాయ పెరుగుచారు రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఎంత కమ్మగా ఉంటుందో చెప్పలేను. వైట్ రైస్లో వేసుకుని తింటుంటే అద్భుతంగా ఉంటుందన్నమాట. దాని గురించి ముందుగా మనం పొట్లకాయని మగ్గించి పెట్టేసుకుంటామండి. కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసుకుని ఇప్పుడు ఇంకా పెరుగుచారుకి మనం పోపు చేసుకుంటున్నాము. బాణలు పెట్టేసుకున్న టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మెంతులు, జీలకర్ర, ఆవాలు, అదేవిధంగా మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని చక్కగా ఫ్రై అవనిచ్చి దాంట్లోనే పసుపు కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పెట్టుకుంటామండి. తర్వాత పెరుగులో పచ్చిమిర్చి తరుగు, ఆనియన్ తరుగు, అల్లం తరుగు, కొత్తిమీర, ఉడికించి పెట్టుకున్నటువంటి పొట్లకాయ మిశ్రమం, అదేవిధంగా తాలింపు, రుచికి సరిపడా సాల్ట్, అదేవిధంగా పావు టీ స్పూన్ మెంతి పిండి వేసేసుకుని మొత్తం అంతా మంచిగా కలిసేలాగా మనము మిక్స్ చేసేసుకుంటామండి. మిక్స్ చేసుకుని ఇంకా సర్వ్ చేస్తే ఉంటుందండి, బాబా అద్భుతంగా ఉంటుందన్నమాట. డెఫినెట్గా మీరు ట్రై చేసి చూడండి రెసిపీని. సూపర్ యమ్మీగా సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. మిగతా అన్ని వదిలేసి మనం దీన్నే వేసుకుని తింటాము, అంత బాగుంటుంది. మీకు ఇష్టమైతే కొంచెం ఒక చిటికెడు అంత ఆవు పిండి కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట ఆ ఫ్లేవర్. పైగా చాలా ఈజీగా అయిపోతుందండి. మనం పొట్లకాయ మగ్గించి పెట్టుకోవడమే ఆలస్యం అనమాట. మిగతాదంతా చాలా చాలా ఈజీ. ఇంకా ఈ రోజు రెసిపీస్ వచ్చేసి చిర్రాకు వేపుడు చేశానండి, పొట్లకాయ పెసరపప్పు ఫ్రై చేశాను, మసాలా ఫ్రై, అదేవిధంగా పొట్లకాయ పెరుగు పచ్చడి అనమాట. ఈ రెసిపీస్ అన్ని కూడా నేను రీల్స్ రూపంలో లేదా యూట్యూబ్ షార్ట్స్ రూపంలో పోస్ట్ చేయడం.
మీకు ఈ రెసిపీస్ నచ్చితే కనుక లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు friends. Thank you, thank you very much.